హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆఫ్టర్ ఏ లాంగ్ గ్యాప్ మళ్ళీ లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే మా బాబు annaprashan వీడియో. మీకు thumbnail చూసే అర్థమై ఉంటుంది. ఈ మధ్య అసలు వ్లాగ్ షూట్ చేయడమే మానేశాను. నా లాస్ట్ వ్లాగ్ నాకు తెలిసి నేను ప్రెగ్నెంట్ గా ఉండేటప్పుడు స్మిటన్ ప్రొడక్ట్స్ చేశాను కదా, అదే అనమాట. మధ్యలో కూడా కొన్ని వ్లాగ్ షూట్ చేశాను, బట్ అవి ఎడిటింగ్ చేయడానికి టైం లేక ఇంకా పోస్ట్ చేయలేకపోయేదాన్ని. అందుకని ఓన్లీ షార్ట్సే పెడుతున్నాను. అండ్ annaprashan విషయానికి వచ్చేస్తే మా బాబు annaprashan December 5th Thursday అయిందనమాట. అయితే ఫస్ట్ పద్ధతి ప్రకారం గుళ్ళోనే అన్నం పెట్టాలి అనుకున్నాము, అందుకనే ఇంకా గుడికి వచ్చేసాం. అయితే బాబుకి annaprashan చేద్దాం అన్న తర్వాత చాలా సార్లు ఆటంకాలు వచ్చాయి. ఇదైతే నాలుగో ముహూర్తం, 3 ముహూర్తాలు పెట్టించి అలా క్యాన్సిల్ అవుతా వచ్చాయి. అయితే 6 నెలలు 6 రోజులకే annaprashan చేసేద్దాం అనుకున్నాం. తునిలో మాకు ఇక్కడ ఎస్ అన్నవరం దగ్గర వెంకటేశ్వర స్వామి temple ఉంటుంది, అక్కడికి వెళ్ళి అడిగామన్నమాట. అంటే యాక్చువల్లీ 6 నెలలు 6 రోజులకి మగపిల్లలకి పెడతారు కదా, ఆ రోజు ఏ రోజు పడినా సరే చేసేవచ్చు అన్నారు. అందుకనే మేము ఒక 2 డేస్ బిఫోర్ గా temple కి వెళ్ళి అడిగాము. వాళ్ళు చెప్పారు బాబు నక్షత్రం బట్టి మీరు ఆ రోజు చేయకూడదు, 6 నెలలు 6 రోజులు అని కాదు, 6వ నెలలో ఏ రోజైనా చేయొచ్చు అనేటట్టు. సరే ఇంకా బాగాలేదు అని చెప్పిన తర్వాత చేయలేము కదా, అది క్యాన్సిల్ చేసాము. నెక్స్ట్ మళ్ళీ ఇంకో ముహూర్తం పెట్టాము. అప్పుడు వైజాగ్ లో చేద్దాం అనుకున్నాము. వైజాగ్ వెళ్ళాం కూడా చేద్దామని, బట్ చేయకూడదు అనమాట, అనుకోకుండా చేయకూడదు, అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ ఇంకో ముహూర్తం పెట్టించాం, అది నాలుగో సోమవారం పడింది. సోమవారాలు టెంపుల్స్ ఖాళీ ఉండవు కదా, ఇంకా అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా మొత్తానికి నాలుగో ముహూర్తానికి అయితే బాబుకి చక్కగా annaprashan జరిగిపోయింది గుళ్ళో. అయినా ఏదైనా సరే మనం అనుకుంటే జరిగిపోదు కదా, మనకి ఎప్పుడు అది రాసి పెట్టుంటే అప్పుడే జరుగుతుంది. అలా వీడికి కూడా అంతే, ఎప్పటి నుంచి మంత్ స్టార్టింగ్ నుంచి అనుకుంటుంటే ఇంకా ఎండింగ్ కి వచ్చేసే టైం కి అయిందనమాట. ఈ గుడి అయితే ఎక్కడుందంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అంటే కొమ్మాది. ఇంకా మేము ముందు రోజు నైటే వైజాగ్ వెళ్ళిపోయాము, అది మీరు షార్ట్ వీడియోలో చూసి ఉంటారు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ 11 o'clock కి పూజ అనమాట. అంటే 11 to 12 అమృత గడియలు ఉన్నాయన్నారు.
కుమార్యాః annaprasana మహోత్సవ సమయే ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. ఉంగరం నీటిలో ముంచండి.
11 to 12 కాబట్టి మేము మార్నింగ్ లేచి ఆనందపురం కూడా వెళ్ళామన్నమాట, పువ్వులు తీసుకొని రావడానికని. అయితే బాబుకి పద్ధతి ప్రకారం temple annaprashan చేసినా సరే తర్వాత నేను ఆర్ఫనేజ్ కూడా వెళ్ళాను, food అది డొనేట్ చేసాం. ఆ తర్వాత ఈవినింగ్ మా సాటిస్ఫాక్షన్ కోసం, అంటే బాబుకి కొంచెం మెమొరీగా ఉండడానికి ఏం పట్టుకుంటాడో చూస్తాం కదా, అవన్నీ కూడా ఈవినింగ్ చేసామన్నమాట. మీకు అది నెక్స్ట్ వ్లాగ్ లో అప్లోడ్ చేస్తాను. ఈ వ్లాగ్ లోనే పెడితే మొత్తం లెంత్ అయిపోతుంది, అందుకనే నేను దాన్ని కొంచెం ఇలా డివైడ్ చేసి పెడుతున్నాను అనమాట. మా బాబు స్టార్టింగ్ లో పట్టుకున్నాడు ఆ బనానాని, ఇంకా ఎండింగ్ వరకు వదిలిందే లేదు. దాన్ని మొత్తానికి ఎలా అలా తొక్క కూడా చించి నోట్లో పెట్టేశాడు. అయితే బాబు కూడా బాగానే కోఆపరేట్ చేశాడు, అసలు ఏడవకుండా. నాకు తెలిసి వాడు కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ బనానా మీదే ఉన్నట్టుంది, అందుకనే. ఇంకా annaprashanకి పూజ ఎలా చేస్తారో నాకు అసలు ఐడియా లేదు, అంటే పూజ కానీ ఏ పూజ చేస్తారో కూడా నాకు తెలియదు. ఇంకా మేము ముందుగానే పంతులు గారిని అడిగామన్నమాట, ఏమేమి సామాన్లు తీసుకొని రావాలి అనేట మాకు ముహూర్తం పెట్టింది కూడా ఈ పంతులు గారే. మేము అన్ని కూడా శర్మ గారి దగ్గరే చేయించుకుంటాము. బాబుకి నేమింగ్ సెరమోనీ కూడా ఇక్కడే అయ్యింది. బాబు పేరు పెట్టేటప్పుడు కూడా మేము ఫస్ట్ 21 డేస్ కే పూజ చేయించాం, అంటే శాంతి పడింది అనమాట. ఆ శాంతి చేయించేసి పేరు గుళ్ళోనే పెట్టేసాం బియ్యంలో. ఆ తర్వాత 27 డేస్ కి మేము బారసాలు చేసాం, అంటే అప్పుడు ఉయ్యాల్లో వేసాము. ఇంటి దగ్గరే కొంచెం సెట్ అది వేయించి సేమ్ ఇప్పుడు కూడా అంతే పద్ధతి ప్రకారం temple లో చేసేసి మిగతా అవన్నీ ఇంటి దగ్గర మన సాటిస్ఫాక్షన్ కోసం ఫొటోస్ వీడియోస్ కోసం చేసుకున్నాము. అయితే ఈ annaprashanకి టోటల్ గా ఎంత బడ్జెట్ అయిందో కూడా నేను మీకు చెప్తాను చూడండి. అసలు ఫస్ట్ అయితే విఘ్నేశ్వర పూజ, విఘ్నేశ్వర పూజకి పెద్దగా సామాన్లు కూడా ఏమీ చెప్పలేదు పంతులు గారు. అంటే కొబ్బరికాయల సెట్, బియ్యం, బెల్లం, గరికి, కొంచెం పువ్వులు, ఇవే అన్నమాట. తర్వాత వెండి గిన్నెలో paravannam ఇంటి దగ్గర వండేసి తీసుకొని వచ్చేసాం. వెండి గిన్నె అంటే కొత్త వెండి గిన్నెలోనే తీసుకొని రావాలని చెప్పారనమాట. ఆవు పాలతో నెయ్యి వేసి paravannam చేసి తీసుకొని వచ్చాం. అదే బెల్లం కూడా. కొన్ని కొన్ని ఏరియాస్ లో అయితే షడ్రుచుల్లా ఇంకా చాలా యాడ్ చేసి paravannam వండుతారనమాట. అవన్నీ కూడా వాళ్ళు టేస్ట్ చేయాలి అనేటట్టు. మా దగ్గర అయితే మేము పాలు, నెయ్యి, బెల్లం, rice వేసే చేసాము. అయితే ఫస్ట్ టైం మన్విక్ నా చేతి వంట తినబోతున్నాడు అనుకున్నాను, కానీ ఆ రోజు నాకు అస్సలు కుదరలేదు. ఇంకా ఆ రోజు అయితే మా అమ్మే వండింది. అంటే మన్విక్ తిన్న ఫస్ట్ వంట వాళ్ళ అమ్మమ్మ చేతిదనమాట. ఎలానో నెక్స్ట్ అంతా నీ చేతి వంటే తింటాను కదా అమ్మ అని వాళ్ళ అమ్మమ్మతో వండించుకున్నట్టున్నాడు. ఇంకా ఆ రోజు అయితే మేము ఎవరిని పిలవలేదు, మేమే అలా వెళ్ళి చేయించేసుకున్నాం. ఎందుకంటే పూజ దగ్గరకు వచ్చి అంతసేపు కూర్చోవాలంటే ఎవరైనా ఇబ్బంది పడతారేమో అని చెప్పలేదు. ఇంకా పూజ మొత్తం అయిపోయింది అనమాట. పూజ మొత్తం అయిపోయిన తర్వాత హారతి కూడా ఇచ్చేసాము. అంటే వినాయకుడి పూజ చేయించారు.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం సుగచ్చ.
అదిగోండి చెప్పానా, ఆ పూజ అయ్యేలోపు మా వాడు ఆ బనానాని మొత్తానికి సాధించాడు అనమాట. ఇంకా అదంతా ఎక్కడ నోట్లోకి వెళ్ళిపోతుందో అని ఆ పూజ మధ్యలోనే తీసేస్తున్నాము. paravannam కన్నా ముందు ఈడి బనానానే తినేసాడు. అయితే అప్పటికే నేను ఫ్రూట్స్ పెట్టాను. ఫ్రూట్స్ పెట్టేటప్పుడు ఫ్రూట్స్ తినమంటే తినడు, కానీ ఇప్పుడు మాత్రం తెగ ట్రై చేసేస్తున్నాడు. ఇంకా గరిక ఉంటుంది కదా, అంటే విఘ్నేశ్వర పూజ దగ్గర చేయించిన గరికని మనుని బాబుని పెట్టుకోమని చెప్పారనమాట. నన్ను పువ్వు తీసి పెట్టుకోమన్నారు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత paravannam తినిపించడానికని స్టార్ట్ చేసాము. స్పూన్ తో తినిపించాలా చేత్తో తినిపించాలా అని ఒక డౌట్ ఉండే. నేను పంతులు గారిని అడిగాను, స్పూన్ వద్దు చేత్తోనే అన్నారు. చేత్తో ఎందుకు అంటే చేత్తో పెడితే అమృతం అని చెప్పి చెప్పారనమాట. ఇంకా అందరం చేత్తో పెట్టడమే స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే మను పెట్టాడు. ఒక్కొక్కరు 3 టైమ్స్ పెట్టాలి. ఆ మను పెట్టినప్పుడు కొంచెం బాగానే తిన్నారు, నేను పెట్టినప్పుడు కూడా తిన్నారు. తర్వాత మేనమామ అంటే మా బ్రదర్ హరీష్ పెట్టాడు. ఆ హరీష్ పెట్టినప్పుడు కూడా కొంచెం బాగానే తిన్నాడు. ఇంకా మా డాడీ టైం వచ్చినప్పటికి వాడికి ఇంకా అంటే ఇంకా నచ్చలేదేమో, ఇంకా ఎక్కువ పెట్టేశాం కదా, ఇది ఫస్ట్ టైం కదా rice పెట్టడం, అందుకే ఇంకా ఒక్కొక్కసారి పెట్టించామన్నమాట. మేమే 3 3 టైమ్స్ పెట్టాము. ఇంకా మా మమ్మీ దగ్గరకు వచ్చేటప్పటికి అస్సలు పెట్టించుకోవట్లేదు, అల్లరి చేసేస్తున్నాడు. కానీ ఏదో ఒకటి చిన్న ఒక్క మెతికైనా వెళ్ళాలి అనేటట్టు పెట్టాము. మా అత్త చూడండి చక్కగా వచ్చి ఇలా పెట్టి అలా వెళ్ళిపోయింది. మా అత్త చేతిలో తినేసాడు. ఇంకా ఫైనల్ గా పంతులు గారు చేతితో కూడా పెట్టిద్దాం అనేటట్టు, కానీ పంతులు గారితో కూడా మళ్ళీ 3 సార్లు పెట్టించాము. అప్పుడు బాగానే తిన్నాడు. ఇంకా అంతే, పూజ అంతా బాగా అయిపోయింది. temple లో annaprashan ఇలా జరిగిందనమాట మొత్తానికి. దీని తర్వాత కూడా డే అంతా ఏం చేసామో నెక్స్ట్ వ్లాగ్ లో అప్లోడ్ చేస్తాను. అవి కూడా లాంగ్ వీడియోలో షూట్ చేశాను.
ఇంకా ఎక్కువ గ్యాప్ కూడా తీసుకోను. ఈ రోజు ఈ వీడియో అప్లోడ్ అయ్యింది కదా, ఇంకా రేపు కాక ఎల్లుండే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి.
మన్వీక్.
జీడిపప్పు కావాలా, బాదం పప్పు కావాలా, కిస్మిస్ కావాలా, ఏం కావాలి? దా, దా, సిగ్గుపడకు, దా. దా.
చేతులు పట్టుకో అక్క. Very good.
ఇంకా లాస్ట్ లో హారతి ఇచ్చారనమాట. అంటే మా అమ్మ అత్త మాకు హారతి పట్టారు. అయితే మనకి హారతి ఇచ్చేటప్పుడు గంట కొట్టకూడదంట, గుళ్ళో దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు మాత్రమే గంట కొట్టాలంట. ఈ విషయం కూడా నేను కొత్తగా తెలుసుకున్నాను. ఇంకా హారతి పట్టారు కదా, పల్లెంలోనేమో డబ్బులు వేయాలి. నేను ఒక 100 రూపాయలు వేయి చాలని చెప్పాను. అయితే మా మమ్మీ గాని పంతులు గారు పెళ్లికి గుర్తు పెట్టుకుంటున్నారు, అంటే నెక్స్ట్ మా తమ్ముడు మ్యారేజ్ ఉంటుంది కదా, అప్పుడు మేము కూడా నీకు అంతే వేస్తామని నాతోని జోక్స్ వేస్తా ఉన్నారన్నమాట. అంతే. ఇంక ఈ వీడియో నచ్చితే like చేయండి. బాయ్ బాయ్. అండ్ ఆగండి, ఇంకా మన ఛానల్ ఎవరైనా subscribe చేసుకోకపోతే ఒక్కసారి subscribe కూడా చేసేసుకోండి.